సంగారెడ్డి పట్టణ కేంద్రం స్థానిక టీఎన్జీఓస్ భవనంలో TGEJAC చైర్మన్ జావేద్ అలీ అధ్యక్షతన కో చైర్మన్ వైద్యనాథ్ సారథ్యంలో సన్నాహక సదస్సును నిర్వహించారు. ఈ సన్నాహక సదస్సులో TGEJAC చైర్మన్ జావేద్ అలీ మాట్లాడుతూ సిపిఎస్ పథకాన్ని వెనక్కి తీసుకునే వరకు రాజీలేని పోరాటం చేస్తుందని, అదేవిధంగా సెప్టెంబర్ ఒకటి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు నిర్వహించే పెన్షన్ విద్రోహ దినం నిరసన కార్యక్రమానికి ఉద్యోగులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని సిపిఎస్ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సన్నాహక సమావేశానికి ఎస్టీయూటీఎస్ అధ్యక్షుడు సాబీర్ అలీ, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్, సిపిఎస్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు రామచందర్, టీఎన్జీఓస్ జిల్లా ప్రధాన కార్యదర్శి రవి, వేణుగోపాల్ స్వామి, శ్రీనివాస్ రాథోడ్, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, శ్రీనివాస్, ప్రభాకర్ రెడ్డి, ఆంజనేయులు, అంజయ్య, మురళీధర్, సాయిల్, చంద్రశేఖర్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు. और एक धक्का, और एक धक्का, आवाज दो, आवाज दो, और एक धक्का, और एक धक्का। సన్నాహక టీజేఏసీ సన్నాహక మీటింగ్ జరగడం జరిగింది. టీఎన్జీఓస్ భవన్లో దాదాపు ముప్పై సంఘాలు ఈ యొక్క మీటింగ్కి హాజరైనారు. అందరు కలిసి ఫస్ట్ సెప్టెంబర్ నాడు ఈ పెన్షన్ విద్రోహ దినంగా నిర్వహించాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఐబీ నుంచి కొత్త బస్టాండ్ దాకా చిన్న ర్యాలీ చేసి మరి పదిన్నరకు అందరూ ఏకమై అన్ని సంఘాలు, టీచర్లు, ఉద్యోగస్తులు, ఆల్ సిపిఎస్ మరియు ఓపీఎస్ ఉద్యోగస్తులు అందరూ కలిసి కలిసికట్టుగా ఒక పోరాటం చేద్దాం అనుకున్నాం. ముఖ్యంగా మొట్ట మొట్టమొదటిసారిగా మా టీ ఈ టీజేఏసీ ఫామ్ కావడం అనేది అందరూ హర్షించిన హర్షించినారు. ముఖ్యంగా రాష్ట్ర నాయకులు, టీజేఏసీ చైర్మన్ మరి కో చైర్మన్, మరి అదేవిధంగా పెన్షనర్స్ మరి చంద్రశేఖర్ గారు, రాష్ట్ర సెక్రటరీ గారు, మరి అదేవిధంగా అన్ని సంఘాలు, సంగారెడ్డి జిల్లా సిపిఎస్ ప్రెసిడెంట్, అన్ని సంఘాలు పేరు పేరున అన్ని సంఘాలకు ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. టీజేఏసీ చైర్మన్గా నేను, మరి మా వైద్యనాథ్ గారు కో చైర్మన్, మరి మా జనరల్ సెక్రటరీ రవి గారు, మరి అందరూ పేరు పేరున ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటాం. భారీ ఎత్తున ఉద్యోగస్తులందరూ, ఇది ఒక దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న పోరాటం, ఇప్పటికీ దీన్ని సాధించలేకపోయినాం. కాబట్టి అందరూ అందరికీ ఇది సిపిఎస్ అంటే మనకు కాదు అని అనుకోకుండా సిపిఎస్ అంటే ఇది మన వంతు, మన బాధ్యత అని అందరూ గుర్తించుకొని రావాలని కోరుకుంటున్నాం. సిపిఎస్ అంటే మనకు కాదు, మనకు సంబంధం లేదు అనుకోవద్దు. దాదాపు ఇప్పటిదాకా మనం తోటి ఉద్యోగస్తులు, సిపిఎస్ ఉద్యోగస్తులు చాలామంది నష్టపోయినారు. వాళ్ళకు న్యాయం చేయాలంటే టీఎన్జిఓస్ మరి టీజేఏసీ ఫామ్ చేసి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాము. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, పోతున్నాయి. లాస్ట్ ప్రభుత్వం రా పోయిన ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలు పెట్టినారు. గవర్నమెంట్ రాగానే ఈ యొక్క సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, కానీ వాళ్ళు చేయలే. వాళ్ళు పెట్టినారు కాబట్టి వాళ్ళని అడుగుతున్నాం. దాదాపు తొమ్మిది నెలలుగా మా రాష్ట్ర నాయకులు ఆగినారు. ఆఫ్టర్ నైన్ మంత్స్ ఒక చిన్న డిమాండ్, ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ దీనికి ఉన్నాయి. ఒక ఉద్యోగస్తునికి ఉద్యోగం తప్ప వేరే ఏ పని చేయొద్దు, వారు ఒకటే పని చేయాలి. కాబట్టి ముప్పై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత పెన్షన్ రాకుంటే వాళ్ళు పడే బాధ మేము చూస్తున్నాం. చాలామంది సిపిఎస్ ఉద్యోగులు వన్ ఇయర్కి, టూ ఇయర్కి, ఫోర్ ఇయర్కి పిట్టలలాగా రాలిపోయిన ఉద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి చూస్తే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. సో దీని మీద అందరు ఉద్యోగస్తులు, మనం ఏదో మనకు ఓపీఎస్ ఉంది కదా అని మనం ఊరుకుంటే కుదరదు. అందరము కలుసుకట్టుగా అందరూ చిన్న చిన్న ఏమైనా విషయాలు ఉంటే మనం పక్కకు పెట్టి దాదాపు పదిహేళ్ళు వెనుకకు పోయినాము. ఇప్పుడైనా కనీసం అందరం సిపిఎస్ రద్దు కోసం కొట్టాలని కోరుకుంటూ ఐబీ దగ్గర టెన్ థర్టీకి రావాలని అందరు ఉద్యోగస్తులు కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు తన బాధ్యతగా రావాలని నేను టీజేఏసీ చైర్మన్గా, సంగారెడ్డి చైర్మన్గా కోరుకుంటున్నాను. దీనికి మన రాష్ట్ర నాయకులు చేసిన ఒక ఆదేశాల మేరకు మేము ఈ యొక్క పెట్టినాం. మారం జగదీశ్వర్ గారు మరియు ఏలూరు శ్రీనివాస గారు మరియు అందరూ చెప్పిన రాష్ట్ర నాయకులు చెప్పిన ఆదేశాల ప్రకారం ఈ యొక్క ప్రోగ్రాం పెడుతున్నాము. దీనికి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల, కార్మికుల యొక్క జేఏసీ ఏర్పడడం అనేది చాలా శుభ పరిణామము. దీంట్లో మొట్టమొదటి అంశంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలనేటువంటి అంశంతో రేపు ఫస్ట్ సెప్టెంబర్ నాడు ఆదివారం నాడు నిరసన దినోత్సవంగా, పెన్షన్ విద్రోహ దినోత్సవంగా పరిగణించాలని రాష్ట్ర జేఏసీ పిలుపు ఇచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లాలో సన్నాహక సమావేశము టీఎన్జిఓల ఆధ్వర్యంలో టీఎన్జిఓల అధ్యక్షుడు జావీద్ గారు, గజిటెడ్ ఆఫీసర్ల సంఘం అధ్యక్షులు డాక్టర్ వైద్యనాథ్ గారు మరియు మిగతా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు ఇక్కడ పాల్గొన్నాయి. అందరు కలిసి మొదటి తేదీ ఆదివారం అయినప్పటికీ కూడా పెన్షనర్లు కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, కార్మికులు కూడా జేఏసీలో భాగస్వాములే కాబట్టి అందరూ కూడా దీన్ని వ్యతిరేకించి పెద్ద సంఖ్యలో పాల్గొని మరి ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టుగా ఐబీ దగ్గరికి అందరు కూడా గుమిగూడి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి కొత్త బస్టాండ్ వరకే, కొద్ది దూరం వరకే బయలుదేరి మళ్ళీ ఐబీ వద్దకే వచ్చి అక్కడ ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసేటటువంటి దానికి ఉద్యమాన్ని ఇంకా ముందుకు ఎట్లా నడపాలనేటువంటి దాని మీద ఆలోచన చేసి జయప్రదం చేయాలని అందరితో ప్రతి ఒక్కరితో కోరుతున్నాము.
ఈరోజు టీజీఈజేఏసీ స్టీరింగ్ కమిటీ, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ముప్పై సంఘాలతోటి సంగారెడ్డి జిల్లా టీజీఈజేఏసీ కమిటీ మీటింగ్ జరిగింది. ఇందులో ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, గెస్టెడ్ ఆఫీసర్లు, కార్మికులు, పెన్షనర్లు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎస్ అంతం కోసం అందరం కలిసి పాల్గొ పాల్గొంటామని తెలియజేయడమైనది. ఔరేక్ ధక్కా సిపిఎ ఓపీఎస్ పక్కా అనే నినాదంతో ఒకటో తారీఖు పదిన్నరకు ర్యాలీ నిర్వహించి ఐబీ నుంచి కొత్త బస్టాండ్ వరకు వెళ్ళి తిరిగి ఐబీకి వచ్చి సమావేశాన్ని కంక్లూడ్ చేద్దామని చెప్పేసి నిర్ణయించడమైనది. తెలంగాణ ఎన్జిఓ సంఘం మొదటి నుంచి సి సిపిఎస్ అంతం కోసం పోరాడుతూ తమ భుజాల మీద వేసుకొని ప్రయత్నం చేస్తూ ఆల్ ఇండియా ఎంప్లాయీస్ ఫెడరేషన్లో కో చైర్మన్ అయినటువంటి తెలంగాణ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో ఢిల్లీకి వంద మందిని వెళ్ళి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. అలాగే సిపిఎస్ అంతం కోసం తెలంగాణ ఎన్జిఓ సంఘం ఎప్పుడు పాల్గొ పాల్గొంటుందని చెప్పి ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర నాయకత్వం ఏదైతే జేఏసీ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లాలో అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలు అందరూ కలిసి ఓపీఎస్ సిపిఎస్ ఉద్యోగులు అందరూ కలిసి ఇక్కడ సన్నాహక సమావేశం జర జరపడం జరిగింది.
జిల్లా ఆఫీసర్లు కూడా.
జిల్లా ఆఫీసర్లు, గెస్టెడ్ ఆఫీసర్లు ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడ సమావేశమై దాదాపుగా ఒక ముప్పై నుండి నలభై సంఘాలు ఇక్కడ సమావేశమై రేపు అంటే సెప్టెంబర్ ఒకటి ఆదివారం తారీఖు ఆదివారం రోజు పది గంటలకు మన ఐబీ దగ్గర ఏదైతే ఈ పెన్షన్ విద్రోహ దినోత్సవ నిరసన ర్యాలీని నిర్వహించడానికి మన అందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్తూ, అలాగే అక్కడ సమావేశమై మన బస్టాండ్ కొత్త బస్టాండ్ వరకు ర్యాలీగా వచ్చి మరో యథావిధిగా ఐబీలో సమావేశమై ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని అందరూ కూడా వేలాదిగా తరలివచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అందరికీ బాధ్యతగా తీసుకొని ఈ యొక్క సిపిఎస్ను రద్దు చేసేంత వరకు, ఓపీఎస్ అమలయ్యేంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా మనం అందరం కూడా ఒక ఐక్యమత్యంతో అందరూ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు దీని యొక్క బాధ్యత వహించి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క నిరసన ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క పెన్షన్ విద్రోహ దినోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
పెన్షన్కు వ్యతిరేకంగా సంగారెడ్డిలో ఐబీ నుంచి కొత్త బస్టాండ్ వరకు జరిగే నిరసన ర్యాలీలో జిల్లాలోని టీపీడీఎఫ్ ఉపాధ్యాయులందరూ పాల్గొని ఈ నిరసనను విజయవంతం చేయవలసిందిగా టీపీడీఎఫ్ సంగారెడ్డి జిల్లా పక్షాన ఉపాధ్యాయ ఉద్యోగులందరినీ కోరుచున్నాను.
చాలా సంవత్సరాల తర్వాత ఉద్యోగ జేఏసీ సిపిఎస్ రద్దు కొరకు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా వేల సంఖ్యలో హాజరై మన జిల్లాలోని ఐబీ నుండి మరియు కొత్త బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్ళి ఇక్కడ ఐబీలో సమావేశం ఉంటుంది. జిల్లాలో ఉన్నటువంటి సిపిఎస్ మరియు ఓపీఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం ఏదైతే తన మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేస్తామన్నటువంటి మాటను మనందరం కూడా గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ ఆ విధంగా పాల్గొని విజయవంతం చేయగలరని ఆశిస్తున్నాను.